హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాము అండి. Welcome to Ramu farming centre అండి. అయితే ఇవాళ వీడియో వచ్చేసి ఈ సంవత్సరం అధిక దిగుబడి ఇచ్చినటువంటి టాప్ ఫైవ్ మిర్చి విత్తనాల గురించి తెలుసుకుందామండి. అది ఎక్కువ రేట్లో కాకుండా, అంటే ఆరు వందలు ఏడు వందలు రూపాయల ప్యాకెట్లు కాకుండా మ్యాక్సిమం మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలో ఉన్న ప్యాకెట్లేనండి. అవి కూడా ఈ సంవత్సరం బాగున్నాయండి. ఎక్కువ రేట్లోనే కాకుండా తక్కువ రేట్లో కూడా మిరప విత్తనాలు మంచిగానే, విత్తనం మంచిదైతే బాగానే కాస్తుందండి. అందుకోసం అని చెప్పేసి టాప్ ఫైవ్ మిరప విత్తనాలని మీ ముందు వేయటం జరుగుతుందండి. అలాగే మొదటి రకం విత్తనం వచ్చేసి మొదటి రకం విత్తనం వచ్చేసి కార్తికేయ సీడ్స్ వాళ్ళది కార్తిక్ తేజ అండి. ఇది ఈ సంవత్సరం బాగుందండి విత్తనం. ఇది వేసుకున్న రైతులకు విల్ట్ ప్రాబ్లము, అలాగే నల్లి, అలాగే వైరస్ కూడా తక్కువేనండి. ఈ సంవత్సరం ఇది ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందండి. అలాగే కాయ సైజు వచ్చేసరికి మంచి జంప్ ఉందండి. అలాగే కాయ రంగు కూడా బాగుందండి. కాపు కూడా చిక్కటి కాపు అండి, దగ్గర దగ్గర కనపండి. ఇది ప్యాకెట్ వచ్చేసరికి ఒక్కొక్క ప్యాకెట్ ధర మనకి మార్కెట్లో మూడు వందల నలభై రూపాయలు ఉందండి. అలాగే మరొక విత్తనం వచ్చేసి మైకో మరొక విత్తనం వచ్చేసి మన మైకో కంపెనీ వాళ్ళది తేజస్విని తేజస్విని అండి. అవి డబ్బాల రూపంలో ఉంటాయండి. మైకో కంపెనీలో ఒకటి ప్యాకెట్ల రూపంలో తేజస్విని, మరొకటి డబ్బాల రూపంలో ఉంటుందండి. ఈ డబ్బాల రూపంలో ఉన్నవి ఈ సంవత్సరం బాగున్నాయండి. ఇది వేసుకున్న రైతులకి ఎకరానికి పాతిక నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందండి. ఇది కాయ సైజు వచ్చేసరికి కొంచెం మీడియం సైజ్ అండి, కానీ కాటాకు మాత్రం బాగా వస్తుంది. అలాగే మంచి రంగు ఉందండి కాయ. ఈ కాపు కూడా చిక్కటి కాపు అండి. అలాగే దీనికి విల్ట్ ప్రాబ్లము, అలాగే వైరస్ కూడా కొంచెం తక్కువేనండి. అలాగే నల్లి మాత్రం కొద్దిగా ఎక్కువ అటాక్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఈ ప్యాకెట్ ఈ ఒక్కొక్క డబ్బా ధర వచ్చేసరికి మనకి మార్కెట్లలో మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. మరొక విత్తనం వచ్చేసి డుఫ్లోరా అగ్రి సీడ్స్ వాళ్ళది డిఎఫ్ డెల్టా అనే విత్తనం అండి. ఇది కూడా ఈ సంవత్సరం బాగుందండి. ఇది వేసుకున్న రైతులకు ఎకరానికి అదేవిధంగా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల మధ్యలో దిగుబడి వచ్చిందండి. అయితే ఈ విత్తనం కాయ సైజ్ వచ్చేసరికి మంచి జంప్ ఉందండి. అలాగే దీంట్లో ఇత్తుల శాతం కూడా మంచిగా ఉన్నాయండి. కాటాకు కూడా మంచిగా వస్తుంది. ఇది నల్లిని, అలాగే వైరస్ని, అలాగే విల్ట్ ప్రాబ్లమ్ని బాగానే తట్టుకుంటుందండి. ఇది కాపు కూడా మంచి చిక్కటి కాపు అండి. చెట్టు కూడా మంచిగా ఎదుగుదల వస్తుందండి. సైడ్ బ్రాంచెస్ కూడా బాగా ఉంటాయండి ఇది. అలాగే వేరు వ్యవస్థ మంచిగా ఉంటుందండి.
ఇది ప్యాకెట్ ధర వచ్చేసరికి మనకి మూడు వందల ఎనభై రూపాయలండి. మరొక విత్తనం వచ్చేసి మ్యాక్స్ సీడ్ వాళ్ళది తన్వి అనే విత్తనం అండి. ఇది కూడా ఈ సంవత్సరం బాగుందండి. అయితే ఈ విత్తనం కాయ సైజ్ వచ్చేసరికి మంచి జంప్ ఉందండి. అలాగే కాయ కూడా మంచి రంగు ఉందండి. అలాగే కాటాకు కూడా వస్తుందండి. అయితే ఇది విల్ట్ ప్రాబ్లాన్ని అలాగే వైరస్ని నల్లిని కూడా బాగానే తట్టుకుంటుందండి. ఇది వేసుకున్న రైతులకు ఎకరానికి పాతిక నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందండి. అయితే ఇది మొలక శాతం కూడా విత్తనాలు మంచిగా మొలక శాతం బాగుందండి. ఈ ప్యాకెట్ ఒక్కొక్కటి వచ్చేసరికి మార్కెట్లో మూడు వందల ముప్పై రూపాయలు ఉందండి. ఓకే అండి. మరొక విత్తనం వచ్చేసరికి సింజెంటా వాళ్ళది H P H two zero one eight అనే విత్తనం అండి. ఈ విత్తనం కూడా ఈ సంవత్సరం ఎకరానికి పాతిక నుండి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందండి. ఈ విత్తనం యొక్క కాయ సైజ్ అయితే మంచి జంప్ ఉందండి. కానీ కాటాకు మాత్రం పెద్దగా రాలేదండి. ఎందుకంటే ఇందులో విత్తులు అనేవి తక్కువ ఉండటం జరిగిందండి. అలాగే మొలక శాతం కూడా మంచిగా ఉందండి ఈ విత్తనం. ఇది విల్ట్ ప్రాబ్లాన్ని అలాగే వైరస్ని అలాగే నల్లిని బాగానే కంట్రోల్ చేసుకుంటుందండి. ఇది ప్యాకెట్ ధర వచ్చేసరికి మనకి మార్కెట్లలో మూడు వందల ఇరవై రూపాయలు అనేది. ఓకే అండి.